నాన్న, నువ్వు ఇంకేదైనా చిన్న బిజినెస్ చెయ్యి. నేను నీకెంత కావాలో అంత.
అవసరం లేదమ్మా, నీ డబ్బు నాకు అవసరం లేదు. నేను దేనికి పనికిరానని నీ ఉద్దేశం? నీ డబ్బు లేకుండా నేను బతకలేనని నీ ఉద్దేశం? నేనేంటో చూపిస్తాను. నీ డబ్బు లేకుండా నేను ఎలా బతకగలనో చూపిస్తాను.
ఇంటి డాక్యుమెంట్స్ మీద అప్పు తీసుకో.
అంటే మా అమ్మ సంతకం లేకుండా ఇస్తారా?
సంతకం నువ్వు చేస్తావురా.
అంటే దొంగ సంతకమా?
ఏ చిన్నప్పుడు చేయలేదా?
అప్పుడంటే
లీవ్ లెటర్స్ మీద, ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద.
అప్పుడంటే
ఒరే, నువ్వు మీ అమ్మ సంతకం చేస్తే ఆ దేవుడు కూడా కనిపెట్టలేడు కదరా.
Hello, this is Ganga pharma here.
Hello sir, నేను వరంగల్ నుంచి సూపర్ స్టాకిస్ట్ని మాట్లాడుతున్నాను. నేను సార్ చంద్రమౌళిని.
మౌలి చెప్పు.
నమస్తే సార్.
నమస్తే.
Sir, last month invoice clear చేస్తున్నాను. 10 lakhs payment పంపిస్తున్నాను. మరో 10 lakhs stock కోసం అడ్వాన్స్గా పంపిస్తున్నాను సార్. మొత్తం 20 lakhs మా మేనేజర్ తీసుకుని వస్తాడు.
చెక్కా క్యాషా?
మీరు ఎలా పంపమంటే అలా పంపుతాను సార్.
మౌలి గారు మీ వీల్ని బట్టి, కాకపోతే క్యాష్ అయితే బెటర్.
ఓకే సార్, క్యాషే పంపిస్తా.
ఎప్పుడు పంపిస్తున్నారు?
మధ్యాహ్నంలో పంపిస్తాను సార్.
మధ్యాహ్నమా? మధ్యాహ్నం నేను బయటికి వెళ్తున్నానే,
ఓకే సార్, వీలైనంత త్వరగా పంపిస్తాను.
త్వరగా పంపించండి.
Okay sir, bye.
Okay. 20 lakh rupees Ravi, ఎలాగోలాగా కొట్టేయి. ఆ మేనేజర్ గారిని ఏదో విధంగా మేనేజ్ చేసి కనీసం 10 లక్షలు నొక్కేయాలి. మూడో కంటికి కనపడకుండా పనిచేయాలి. ఎస్ మేనేజర్ గారు, ఓసారి నా క్యాబిన్ రండి.
అలాగే sir.
20 lakh rupees.
May I come in sir?
Yeah, come in. ఇందాక ఈ మొత్తం ఫైల్స్ చూశాను. గోడౌన్లో ఉన్న స్టాక్స్కి ఈ ఫైల్స్లో ఉన్న ఫిగర్స్కి టాలీ కావడం లేదు. మీరు ఓ పని చేయండి, సాయంత్రం వరకు నాకు టోటల్ డీటెయిల్స్ తెచ్చివ్వండి. ప్రస్తుతానికి మీరు ఫ్యాక్టరీ ఇన్స్పెక్షన్కి వెళ్ళండి.
ఇప్పుడే వెళ్ళమంటారా సార్?
అర్జెంటుగా వెళ్ళండి.
అలాగే సార్.
మేనేజర్,
సార్.
అన్నట్టు ఇందాక వరంగల్ సూపర్ స్టాకీస్ ఫోన్ చేశాడు. అతని ఇన్వాయిస్ ఎంత ఉంది?
10 lakhs sir.
అదే అనుకుంటా, క్యాష్ పంపుతా అన్నాడు.
అయితే ఇది చూసుకొని వెళ్ళమంటారా సార్?
వరంగల్ నుండి రావడం కదా, ఆయన వచ్చేసరికి లంచ్ టైం అవ్వచ్చు. ఈ లోపల మీకు ఇన్స్పెక్షన్ వర్క్ ఉంది కదా, అది వెళ్ళి చూసుకోండి.
అలాగే సార్.
మేనేజర్, ఎందుకైనా మంచిది ఈ ఓచర్ మీద సంతకం చేసేళ్ళు.
Yes sir.
Hello, stock order కూడా పంపిస్తా అన్నాడు, దీని మీద కూడా సంతకం చేసేళ్ళు.
అలాగే సార్.
అమౌంట్ రిసీవ్డ్ అని రాయ్, ఫిగర్స్ మాత్రం వేయొద్దు, ఓకే? ఎందుకంటే అతను స్టాక్స్కి ఇన్వాయిస్కి కలిపి ఎంత అమౌంట్ ఇస్తాడో తెలీదు. రఫ్గా 10 lakhs పంపిస్తా అన్నాడు, ఓకే?
అవును సార్, మీరు చెప్పేది నిజమే.
వెళ్ళరా.
వస్తాను సార్.
20 lakh rupees. Hello,
Sir, మీకోసం వరంగల్ నుంచి కిరణ్ గారు వచ్చారండి. చంద్రమౌళి గారు పంపించారటండి.
లోపల రమ్మని చెప్పు.
Okay sir.
Okay.
Hello sir, I'm Kiran.
Oh I know, cash తీసుకొచ్చారా?
అవును సార్, క్యాష్ తీసుకొచ్చాను, కౌంట్ చేసుకోండి సార్.
మొత్తం 20 lakhs ఉన్నాయా?
ఎస్ సార్, 20 lakhs ఉన్నాయండి.
ఓకే, ఇవి స్టాక్ ఆర్డర్ పేపర్స్, గోడౌన్కి వెళ్ళి స్టాక్స్ తీసుకోండి.
సార్. అలాగే sir.
Okay,
Okay sir. Right sir, thanks.
మంచిది.
Yes.
ఇన్నాళ్లక సేటుగాడు బాకీ తీర్చే అవకాశం వచ్చింది. మిగిలిన 10 lakhs బ్యాంక్లో కట్టేస్తే పని అయిపోతుంది. అయినా మనం ఎందుకు కట్టడం? ఆ క్యాషియర్కి హ్యాండ్ ఓవర్ చేద్దాం. లెక్క ఎక్కడ తేడా వచ్చిందో తెలియక వాళ్ళలో వాళ్లే తన్నుక చేస్తారు.
అబ్బో, చాలా పెద్ద ఇల్లు. ఈ ఇంటికి సంబంధం ఖాయం చేసాం అనుకో, మనకి కమిషన్లు దండిగా వస్తాయన్నమాట. ఇదిగో అమ్మాయి, ఇలా రా అమ్మా.
ఎవరండి మీరు?
నా పేరు చెయిల్లమ్మా, పిల్లల పేరేని.
ఎవరు కావాలండి?
రత్నగారు ఉన్నారమ్మా?
ఆ ఉన్నారండి.
అయితే ఓసారి పిలువమ్మా, కాస్త మాట్లాడాలి. వాళ్ళ నాన్నగారు ఉమామహేశ్వర గారు పంపించారని చెప్పమ్మా.
అలాగే, మీరు కూర్చోండి. అమ్మా, నాన్నా, అమ్మా.
అబ్బా, లంకంత కొంప. ఈ ఇంటికి సంబంధం కలపాలంటే అవతల వాళ్ళతో ఎన్ని అబద్ధాలు ఆడాలో ఏమిటో.
ఏంటి చైన్లు గారు ఇలా వచ్చారు?
నమస్తే అమ్మా. నాన్నగారు పంపించారమ్మా. మీ రెండో మరిదికి మంచి సంబంధం తీసుకొచ్చారమ్మా. నా ఎరికలో 4-5 మంచి సంబంధాలు ఉన్నాయమ్మా, అన్నీ మీకు సరితూగేవే.
నాన్నగారు అన్ని ఫోన్ చేసి చెప్పారు. మా వారు అదిగో మాటల్లోనే వచ్చేసారు.
రత్న, ఏంటిదంతా? రవికి పెళ్ళేంటి? అయినా వాడి తిరుగుళ్ళకి పిల్లని ఎవరిస్తారు?
అలా అని పెళ్లి చేయడం మానేస్తావా ఏంటి? ఆనందరావు గారిని పెద్ద కోటీశ్వరుడు, ఆయన కుక్కతే ఒక కూతురంటండి.
అయితే మనకేంటి లాభం?
అయ్యో, మీకు బుర్ర లేదండి. మీ నాన్నగారు మంచి మూడ్లో ఉన్నప్పుడే ఈ పెళ్లి కాస్త జరిపించేసామనుకోండి, రవి ఇల్లరికి వెళ్ళిపోతాడు, ఈ ఆస్తంతా మందే.
ఇదిగో అమ్మాయి, మీరిద్దరూ అక్కడ గుసగుసలేంటమ్మా నన్ను ఇక్కడ నిలబెట్టేసి?
ఏం లేదండి, వివరాలు చెప్తున్నానంతే. ఐసు, ఓసారి తాతగారిని తీసుకురామ్మా.
అలాగే.
పిల్ల ఎలా ఉంటుందండి? ఇంతకీ పిల్ల బాగుంటుంది కదా?
పిల్ల చాలా అందంగా ఉంటుందమ్మా.
అదిగో వీళ్ళే మా మరుదులు.
నమస్కారం అండి. నమస్కారం.
ఏంటి సంగతి? ఎవరైనా?
మావయ్య గారు పంపించారా? మంచి సంబంధం ఉందట.
అబ్బే, నాకిప్పుడు మళ్ళీ పెళ్ళి రా. వద్దు బాగు.
హలో, మీకంత సీన్ లేదు గాని బాగానే మాట్లాడినివ్వండి.
రవికి మంచి సంబంధం వచ్చిందిరా. ముఖ్యంగా ఆనందరావు గారని కోటీశ్వరుడు, ఒకటే కూతురట. సంబంధం చూడమంటున్నారు.
వాడు ఇప్పుడే అడుగులేస్తున్నాడు. ఆ అడుగులు తప్పటడుగులు కాకుండా ఉండాలిగా. వాడి పెళ్లికి తొందర ఏం వచ్చింది?
అదేంటి మామగారు అలా అంటారు? ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి కదా అండి.
అది ఆడపిల్లలకు వర్తిస్తుందే గాని మగపిల్లలకు కాదు. అయినా వాడికి ఏమంత వయసు మించిపోయిందని ముందు బాధ్యతలు తెలుసుకొని ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం.
మా విషయంలో ఎప్పుడు మీ ఆలోచన ఇంతేనా?
మార్చుకోగలనా? అసలు మర్చిపోగలనా మీరు చేసిన పనులు?
క్షమించండి, మనలో మనకి లక్ష సమస్యలుంటాయి. అవి తవ్వుకోవడానికి ఇది సమయం కాదు.
అవును మామయ్య గారు, బాధ్యత తర్వాత పెళ్ళి అనుకునే కన్నా పెళ్లితో పాటు బాధ్యత తెలుస్తుందేమో.
ఇదే మా అత్తగారు బతుకుంటే ఇలా అనగలిగేవారేనా? కొడుకు పెళ్ళెందుకంటాం విడ్డూరంగా ఉంది మావయ్య.
నాన్నగారు, మీరు ఒప్పుకుంటే వాడికి సంబంధం చూద్దాం. వాడిప్పుడు బాగున్నాడు, పైగా బిజినెస్ కూడా బాగా చూసుకుంటున్నాడు.
అనండి నాన్నగారు, మాకైతే ప్రపోజల్ బాగా నచ్చింది.
వద్దురా, నాన్నగారికి ఇష్టం లేని పని ఏం చేయొద్దు. పేరేగారిని పంపించండి.
వద్దురా, నా గురించి మీ ఇష్టాలు మార్చుకోకండి, అలాగే చూడండి.
అయ్యా, నా దగ్గర 4 మంచి సంబంధాలు ఉన్నాయి. కోటీశ్వరుల పిల్లలు, అందగత్తెలు, మీ మర్యాదలకు ఎటువంటి లోటు రానివ్వరు.
చూపించండి.
కృత్తిక అనే ఈ అమ్మాయి శ్రీపాదరావు గారి కూతురు. ఉమామహేశ్వరరావు గారు గట్టిగా చెప్పిన సంబంధం. కోటీశ్వరుల పిల్ల. పెళ్ళైందనుకోండి, ఆస్తంతా అల్లుడిదే. మర్యాదలకి ఏమీ లోటు రాదండి అయ్యా.
ఓకే వదిన.
ఏది టీవో? బాగుంది, చాలా బాగుంది. ఈ సంబంధానికి మేము వస్తున్నాం చెప్పండి, ఇక మీరు వెళ్ళొచ్చు.
వస్తానండి అయ్యా.
సరే, మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి.
చూడు విజయ.
అబ్బా, బాబాయ్కి పెళ్లి కళ వచ్చేసింది. ఏయ్ బాబాయ్.
అమ్మ నా కోసం 3 లక్షలు కష్టపడి తెచ్చింది. నేను ఎలాగైనా సరే బాగా చదివి మంచి ఉద్యోగం చేసి అమ్మను సంతోషపెట్టాలి. ఇన్ని సంవత్సరాలుగా కష్టపడిన అమ్మ ఇకనైనా సంతోషంగా ఉండాలి.
ఎలాగైనా డాక్యుమెంట్స్ సంపాదించాలి. నాకు నా సంతోషమే ముఖ్యం. ప్రతి మనిషి ఎవరి సంతోషం వాళ్ళు వెతుక్కోవాలి, తప్పదు. అమ్మ నా గురించి పట్టించుకోనప్పుడు నా సంతోషాన్ని నేనే చూసుకోవాలి. అవును, నా సంతోషాన్ని నేనే చూసుకోవాలి.
జీవితం ఎన్ని సవాళ్లు విసిరినా ఎదుర్కొని నిలబడ్డ నాకు ఈరోజు విధి సమీర్ రూపంలో పరీక్షిస్తుంది. ఈ పరీక్షలో గెలుపొంది ఎలాగైనా సమీర్ను మళ్ళీ మంచి మార్గంలో పెట్టాలి. నా సంతోషం ఏనాడు నాకు ముఖ్యం కాదు. నా పిల్లలు వాళ్ళు సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం. అవును.
అయ్యో, మీరంతా ఇంకా ఇక్కడే ఉన్నారా? ఏం సడీ సప్పుడు లేకపోతే మీరంతా వెళ్ళిపోయారనుకున్నాను. ఏంటి మీరు ముగ్గురు మాట్లాడకుండా టిఫిన్ చేస్తున్నారు?
అదేం లేదు మైసమ్మా. అవును, నువ్వెక్కడికి బయలుదేరావు?
బజార్ వెళ్ళి కూరలు తెచ్చుకుందామని. పోనీ మీరంతా వెళ్ళాక వెళ్తానులే, తాళం వేసుకుని వెళ్తానులే.
అక్కర్లేదు మైసమ్మా, నేను ఉంటాలే, నువ్వు వెళ్ళిరా.
అట్టగే బాబు, అర్ధ గంటలో వచ్చేస్తానుగా.
అమ్మా, నువ్వు ఈరోజు కోర్టుకు వెళ్తున్నావా?
అవును సమీర్, ఏమన్నా కావాలా?
అబ్బే ఏం లేదమ్మా, ఊరికి అడిగాను.
నేను వెళ్ళొస్తాను రా. Bye bye Sandeep.
Bye mummy.
Sandeep, నువ్వు బయటికి వెళ్తున్నావా?
అవునరా, నువ్వు వస్తావా? అలా కాలేజ్ దాకా వెళ్ళొద్దాం.
నేనా? నేను కాలేజీకి రాను, నా ఫ్రెండ్ ఫోన్ చేస్తా అన్నాడు. అయినా ఇంట్లో ఎవరు లేకుండా పోతే ఎలాగూ? మైసమ్మ కూడా బయటికి వెళ్ళిందిగా.
అవును. బాయ్ రే సమీర్.
సమీర్.